Hello hi, welcome back to my channel. మేము మా చేను దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, హీఈస్ my husband. అవి వచ్చేసి సుగంధాల చెట్లు అనమాట. ఇవి పరం చెట్లు. మేము మా చేను దగ్గర ఉండే మామిడికాయల తోటకు వెళ్ళాం అనమాట. రెండు మామిడికాయలు పెరిగినాయి. మీ మామిడికాయల పేరు మీకు మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. పునాసా కాయలు అవి ఊరగాయ పెట్టుకునేదానికి. చూడండి, ఇవన్నీ పునాసా చెట్లేను. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, ఊరగాయకి బాగుంటాయి. మాగితే చాలా తీయగా ఉంటాయి. చూడండి, ఈసారి కాపు బాగా కాసింది. ఇలా జీడి కోసేసి నీళ్ళలో వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పట్టుకుని వచ్చేసి ఇలా గుడ్డలో వేసుకోవాలన్నమాట. లేకపోతే నీరు దాంట్లోకి పోతుంది, బూజెక్కుతుంది ఊరగాయ. ఇలా బెన్ని గుడ్డలో వేసుకునేసి బాగా ఆరిపోయిన తర్వాత ఇలా కత్తిపీట తీసుకునేసి ఉప్పులు కోసుకోవాలి. చూడండి, ఇలా ఉప్పులు కోసుకునేసి మరి అవి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఆ సన్నగా కట్ చేసిన ఉప్పుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముక్కలు వేసుకున్న తర్వాత మనం కేజీకి ఇంతని మనం టేస్ట్కి తగినంత మరి ఉప్పు వేసుకునేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్యాస్ మీద ఎంతవరకు ఎంత సరి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ పోసుకునేసి బాగా కాగిన తర్వాత ఆవాలు, ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు వేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. నూనె చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత గోరెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి, లేకపోతే బాగుండదు ఊరగాయ. ఇంగువ కొద్దిగా, మిరప్పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకునేసి కలబెట్టుకోవాలన్నమాట నీట్గా కింది వరకు. చూడండి, ఇలాగే నూనె ఇలా పైకి ఉండాలన్నమాట, లేకపోతే బూజెక్కుతుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఆవకాయ ఊరగాయ ఇష్టమో కామెంట్ చేసి షేర్ చేయండి. అప్పుడే పెట్టిన ఊరగాయ చూడండి, వేడి వేడి అన్నం లేక కలుపుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Please subscribe my channel.